అంటే ఒకటనండి, ఈ విషయంలో కూడా నేను ఒకటి అడుగుతా. అంటే ఎక్స్ ఎమ్మెల్యేనో నాకు తెలిసి ఎమ్మెల్యేనో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఒక సంజయ్ అనుకుంటా నాకు తెలిసి, ఒక ప్రెస్ మీట్లో ఆయన చెప్పిండు, లిస్ట్ అంతా కూడా నా దగ్గరికి రావాలి, నేను ఫైనల్ చేసిన తర్వాతే అని ఒక ఒక ఆడియో కూడా మన ప్రెస్ మీట్లో బయటకు వచ్చింది.
ఉమ్.
అంటే వాస్తవంగా వీళ్ళు అట్లా ట్యూన్ చేస్తున్నారా అధికారుల్ని, లేకపోతే ఏంటంటే ఏం చేద్దామని నిరుద్యోగులకి ఎప్పుడు అన్యాయం జరగడం అనేది పరిస్థితి.
అన్యాయం జరగడమే, ట్యూనింగ్లే నిజమే.
చాలా అన్యాయం అండి. ఎవడన్నా మెడ మీద తలకాయ ఉన్నోడు రేషన్ కార్డు పెడతాడా? నువ్వు ఆధార్ కార్డు పెట్టు, వాడు భారతీయుడు అయితే చాలు, తెలంగాణోడు అయితే చాలు, నీ తెలంగాణ ప్రభుత్వం కాబట్టి.
ఉమ్. అవును. అవును. అవును.
కనీసం
ఓటర్ ఐడి కార్డు అన్న పెట్టమని చెప్పండి, ఓటర్ ఐడి పెట్టమని చెప్పండి.
కాదు కాదు కొందరికి ఓటర్ కార్డు కొంత తీసేస్తుంటారు.
ఆ వీళ్ళు ఎయిటీన్ ఇయర్స్ ఉంటేనే ఇస్తారు కదా.
అదే ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి. ఈవెన్ ఆధార్ కార్డు ఒక్కటి సరిపోతుంది.
ఉమ్.
ఈవెన్ ఆధార్ కార్డు కూడా ఎవడైనా లేకపోతే కూడా మీరు ఎంక్వైరీ చేసుకొని ఇప్పియాల్సిన బాధ్యత కూడా ఉంది.
ఉమ్. అవును.
ఎందుకంటే చాలామంది గంగిరెద్దులకు కానీ సంచార జాతులకు కానీ మనం అక్కడక్కడ రోడ్ల మీద చూస్తుంటే వాళ్ళు ఇట్లా పాపం ఇట్లా కొడుతూ కొట్టుకుంటూ సుత్తి కొట్టుకుంటూ ఏదో పనులు చిన్న చిన్న పనులు చేసుకుంటూ గుడారాలు వేసుకుంటూ బతికేటోళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్. అవును.
వాళ్ళంతా భారతీయులే కదా.
అవును.
ఒకవేళ నిజంగా భారతీయులు కాకుండా ఏదైనా బంగ్లాదేశ్ నుంచో పాకిస్తాన్ నుంచో వస్తే వాళ్ళని ఐడెంటిఫై చేసి పంపించండి.
ఉమ్. అవును.
కానీ మిగతా వాళ్లకు మీరు ఆధార్ కార్డు ఇయ్యరు,
ఉమ్.
రేషన్ కార్డు ఇవ్వరు.
ఎలక్షన్లో ఓటర్ ఇయ్యరు, రేషన్ కార్డు ఇయ్యరు, ఆ వీటిని క్రైటీరియా పెడతారు.
ఉమ్. అవును.
అంటే ఇక మళ్ళా కోటీశ్వర్లకు కదా కేసీఆర్ కదా రైతు బంధు అప్పట్లో కోటీశ్వర్లకు
అవును.
ఉమ్.
వందల కోట్లు ఉన్నోడికి ఇచ్చినట్టు నువ్వు
ఉమ్.
ఇది కూడా అంతే ఉంది.
రాజీవ్ యువ వికాస్ కూడా ఇక ఎమ్మెల్యే కింద ఇప్పుడు అప్పట్లో రాజయ్య ఉండనట, మన జనగాం మాజీ ఎమ్మెల్యే రాజయ్య సొంత బంధువుకు అన్నదమ్ముళ్లకు వాళ్ళకి వీళ్ళకి దళిత బంధు ఇచ్చుకున్నాడట.
కోటీశ్వర్లకే. అవును. అవును. ఉమ్.
అంటే దళ దళిత బంధు పెట్టి దళితులలో పేద వాడికి ఇస్తావా, దళితులలో ఎమ్మెల్యే బంధువులకు కార్యకర్తలకు ఇస్తావా?
అంతే, ఇప్పుడు అవకాశం ఉంది కదన్నా ఇప్పుడు. ఉమ్. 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 ఉమ్.
సేమ్ దానికి రాజీవ్ యువ వికాస్కు రేపు మరి ఏమైనా తేడా ఉంటుందా ఉండదా? అంటే నీకు నచ్చినోడికి నీ చుట్టుపక్కల ఉండేటోడికి ఇస్తావా, లేకపోతే నిజంగా పేదరికం అనేది క్రైటీరియాగా తీసుకుంటావా?
రైట్. ఉమ్. ఉమ్.
ఫస్ట్ ఇవ్వాల్సి వస్తే ఫస్ట్ మొత్తం భూమి జాగా లేని వాళ్ళని ఐడెంటిఫై చేయాలి.
అవును.
తర్వాత అమ్మా నాన్న లేని వాళ్ళని ఐడెంటిఫై చేయాలి.
అవును.
తర్వాత ఎవరైనా కంటి ప్రాబ్లం ఉన్నా లేకపోతే ఒంటి ప్రాబ్లం ఉన్నా కాలో చేతో ఏదైనా ఉన్నా వీళ్ళందరినీ తీసుకొని వీళ్ళందరికీ రాజీవ్ యువ వికాస్ కింద నాలుగు లక్షల ఐదు లక్షల ఇచ్చి దీంట్లో నిరుద్యోగులు ఉండాలి మళ్ళీ మేజర్గా.
ఉమ్. మేజర్గా నిరుద్యోగులు కాదు, అసలు నిరుద్యోగులే ఉండాలి అంటే
నిరుద్యోగులు నిరుద్యోగులే ఉండాలి ఫస్ట్, చెప్పడమే
అదే
బేసిక్గా.
నిరుద్యోగులకు అని చెప్పారన్న ఇది.
ఫస్ట్ ప్రయారిటీలో నిరుద్యోగులను తీసుకొని ఒక డిగ్రీ గిట్లా చేసి ఉంటే సరే, ఎవడైనా సరే అబ్బా నన్ను అడిగితే పేదరికంలో ఉన్నోడు ఎవడైనా సరే, భూమి లేదు ఎంతో చదువుకోకున్నా సరే, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు కూడా మనోళ్ళే కదా.
ఉమ్. అవును. అవును.
ఉమ్, ఉమ్.
నిరుద్యోగులలో రెండు రకాలు ఉంటుంది, ఒకటి ఎడ్యుకేటెడ్ అన్ఎంప్లాయ్మెంటు, అన్ఎడ్యుకేటెడ్ అన్ఎంప్లాయ్మెంట్.
ఉమ్.
మన దురదృష్టం ఏంటంటే ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళే అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉంది.
అవును. అవును.
జనరల్గా చదువున కమ్మన ఎం అన్ఎంప్లాయ్మెంట్ తగ్గాలి కదా, ఎంత చదివితే అంత అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉంది.
అవును. అవును.
అదే నీకు పదో తరగతి చదివి బంద్ చేసిన వాళ్ళు, ఐదో తరగతి చేసి బంద్ చేసిన వాళ్ళు వాళ్ళు ఏదో ఒక పనులు ఇరుకపోయారు.
అవును.
అంటే వాళ్ళు ఏదైనా మెకానిక్గా చేసుకోవడమా, ఆటో డ్రైవర్గా చేసుకోవడమా, అగ్రికల్చర్ చేసుకోవడమా, గొర్రెలు మేపుకోవడమా, మేకలు మేపుకోవడమా, బర్రెల షెడ్ పెట్టుకోవడమా, చేపలు పెంపకమా, దాదాపు తక్కువ చదువుకున్న వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర సెట్ అయ్యారు.
అయ్యో. ఉమ్.
సెట్ అయిపోయారు, ఏదో పని చేసుకుంటాం.
వీళ్ళు ఇంటరు Tenth, inter, C E C, H E C, BiPC, M P C అని ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వడం, లేదంటే డిగ్రీలో జాయిన్ అవ్వడం, B A, BCom, MCom, M A, M A political science, sociology, economics ఇవన్నీ అనుకుంటా పీజీలు, పిహెచ్డీలు, పీజీలు వచ్చేసరికి ఈ నిరుద్యోగులు ఎక్కువ ఉన్నారు.
హ్మ్. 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 అవును.
వీళ్ళకు నువ్వు రేషన్ కార్డు అంటే మరి రేషన్ కార్డు ఇవ్వాల్సింది ఎవడు? ఇప్పుడు చాలామంది అన్నదమ్ములు ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు, వాళ్ళు వేరు పడతారు,
ప్రభుత్వమే కదా! అవును.
పెళ్ళిళ్ళు చేసుకొని వేరు పడతారు.
పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఆ అమ్మాయిలు అయితే
అవును.
ఇప్పుడు అట్లాంటి వాళ్ళు సపరేట్ చేసుకుంటారు.
ఎస్పెషల్గా కొత్తగా పెళ్ళిళ్ళ వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు.
అవును.
వీళ్ళ పేరేమో అక్కడ ఉంటుంది, ఇదేమో ఇక్కడ ఉంటుంది. కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు చేసుకోవాలిగా.
అవును.
అట్లా కూడా రావట్లేదు కదన్నా అసలు కొత్త రేషన్ కార్డ్స్ లేవు అసలు.
దాదాపు అంటే ఆ, అంటే దాదాపు పదకొండున్నర సంవత్సరాలు అయింది కదా! అంటే రేషన్ కార్డు అప్డేట్ కాక.
అవును అవును కాక
అంటే గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు కూడా ఇదే కొట్లాట కదా!
ఇదే కొట్లాట.
ఆ, మాకు రేషన్ కార్డు ఏంట్రా బాబు అంటే రేషన్ కార్డు ఇవ్వని పరిస్థితి పది సంవత్సరాలు చూసి.
అదే వీళ్ళు
మళ్ళీ అన్నిటికీ ఇదే ఇదే అన్నిటికీ మూలము రేషన్ కార్డే.
రేషన్ ఇప్పుడు మీరు రేషన్ కార్డులు ఇవ్వకుండా ఇందిరా
ఇందిరమ్మ ఇళ్ళకి కూడా అదే అన్న, ఇందిరమ్మ ఇళ్ళకి కూడా అదే, అదే ఆ పథకానికి కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఇస్తారు.
మరి మీరు రేషన్ కార్డులు ఫస్ట్ ఇవ్వండి. డబుల్ బెడ్రూమ్ ఇస్తారో ఇయ్యరో, రాజీవ్ వికాస్ ఇస్తారో ఇయ్యరో
ఉమ్.
ఉమ్, ఇస్తారో ఇయ్యరో
ఉమ్.
అవన్నీ తర్వాత.
ఫస్ట్ రేషన్ కార్డ్స్ ఇవ్వండి.
ఫస్ట్ నువ్వు రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత నువ్వు రేషన్ కార్డు క్రైటీరియాగా పెట్టుకోవాలి. కానీ అసలు మీరు రేషన్ కార్డులే పెట్టకుండా అది పెట్టిరంటే మళ్ళీ దొంగలు దొంగలు ఊరు పంచుకోవడానికే ఇది అవుతుందేమో అని మాకు అనుమానం
ఉమ్. అంటే నువ్వు నువ్వేమనుకుంటున్నావు అంటే బేసిక్గా రేషన్ కార్డు మ్యాండేటరీ అనడానికి కారణం అంటే మీ నువ్వేమనుకుంటున్నావు యాజ్ ఎ విద్యార్థిగా?
యాజ్ ఏ విద్యార్థిగా అంటే నేను మొన్న వాళ్ళు ఫస్ట్ ఇచ్చిన ప్రకటన ఏంటంటే రాజీవ్ యువ వికాసం అనే పథకం నిరుద్యోగులకు ఒక వరం, ఆ?
ఉమ్.
అని చెప్పారు.
ఒక వరం అని చెప్పారు. ఒక మూడు విడతల్లో ఇవి ఇస్తాం మేము, నాలుగు లక్షల వరకు మీరు లోన్ తీసుకోవచ్చు, ఒక సెవెంటీ పర్సెంట్ రాయితీ ఉంటది అని చెప్తే మేమందరం నిరుద్యోగులం సంతోషించినాం.
ఉమ్.
సరే అబ్బా ఇక ఉద్యోగాలు మిస్ అయిపోయినా ఈ ఇయర్ అన్నా ఎట్లాగో జాబ్ క్యాలెండర్ అది ఇది అంటుండ్రు, అది కూడా ఇక తూతు మంత్రమే ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి సరే ఆ నోటిఫికేషన్స్ వచ్చే వరకు ఈ డబ్బులతో అయినా మేము రెంట్లు అవి కట్టుకొని ఇక చదువుకోవచ్చు, కోచింగ్లకు అవి తీసుకొని. వీళ్ళు ఎట్లా మాకు ఏమి ఏర్పాటు చేయరు కాబట్టి మేమే ఎట్లనో దీంట్లోనో అడ్జస్ట్ అయ్యి చదువుకోవచ్చు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇవి కట్టేసి మేము ఇట్లా చదువుకోవచ్చు అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం. తీరా మొన్న ఒక ప్రకటన వచ్చింది, ఊర్లో ఉండే కార్యకర్తలకి సీఎం సారే చెప్పిర్రు, మళ్ళీ రేవంత్ రెడ్డి సారే, రే ఊర్లో ఉండే మా ఎమ్మెల్యేలు వచ్చి అడిగిర్రు, మరి మా కార్యకర్తలు అడుగుతున్నారు సార్, మరి మాకేం లేదా, మీకోసం ఇంత కష్టపడ్డామంటే మమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలకి మేము మోసం చేయము అని చెప్పేసి మీరు హామీ ఇస్తున్నారు కరెక్టే, మరి నిరుద్యోగులు కూడా మిమ్మల్ని నమ్ముకొని గెలిపించారు కదా, మరి వాళ్ళకి ఎట్లా వాళ్ళకెట్లా న్యాయం చేయాలని ఆలోచిస్తలేరు.
ఉమ్. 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 అవును. అది అది వాస్తవం అది. అవును. ఇప్పుడు నిరుద్యోగులు లేనిదే ఇప్పుడు ప్రభుత్వం లేదు కదా!
ఇప్పుడు అంటే రేషన్ కార్డుకున్న విలువ మా డిగ్రీ పట్టాకి లేదా?
కాదు, ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి కండు వేసుకొని కాంగ్రెస్ కార్యకర్తలాగా నిరుద్యోగులు
అవును.
మేము తిరిగినాము,
కష్టపడ్డారు. వాళ్ళు కండు వేసుకోవాలి అంతే, కండువ మాత్రమే వేసుకోలేదు.
అవును.
సరే నీ కార్యకర్తలు కండు వేసుకున్నారచ్చు, సరే నీ కార్యకర్తలలో పేదోళ్ళు ఉంటే ఇచ్చుకో.
పూటకొక కండువా మారుస్తారన్న, ఇంకా వాళ్ళ గురించి చెప్పుకోవాలా మనము?
ఇప్పుడు బీఆర్ఎస్లో
వాళ్ళకి ఉపయోగపడతాయి.
వాళ్ళకే ఉపయోగపడతాయి.
ఇప్పుడు నే- నేను అన్న
ఇప్పుడు పూటకొక కండువా
అంటే అదే ఇప్పుడు
ఇప్పుడు అది కరెక్టే కదా!
మారుస్తారు,
ఇప్పుడు వాస్తవంగా.
అదే కాంగ్రెస్లో ఉన్నోళ్ళు జెన్యున్గా స్టార్టింగ్ నుంచి ఉన్నోళ్ళు ఉండొచ్చు, కానీ మధ్యలో ఇప్పుడు బీఆర్ఎస్లో నుంచి వచ్చి జాయిన్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును. వాళ్ళే ఎక్కువ ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
ఇది ఎట్లా ఉందంటే వీళ్ళది బొమ్మరిల్లు సినిమాలో ఫాదర్ ఉంటాడు సిద్ధార్థును, అరే ఆఫీస్కి వెళ్ళి అంటాడు.
ఏడ చేస్తున్నారు? అట్లే ఉంది.
ఈయన ఆఫీస్కి వెళ్ళే వరకు ఆయననే పని పూర్తి చేస్తాడు.
పని పూర్తి చేస్తాడు.
రారా సిద్ధు క్యారం బోర్డు ఆడదాం అంటాడు. ఈయన చేయబట్టి ఆయననే క్యారం బోర్డు కొడతాడు. ఈ రెడ్ కొట్టు, ఈ వైట్ కొట్టు, ఈ బ్లాక్ కొట్టు.
ఇ అట్లనే ఉంది.
తర్వాత తినేటప్పుడు కూడా ఈయననే కలిపి తినబెడుతుంటాడు.
అంటే బేసిక్ ఇది పేరుకే ఒక పోస్టర్‌కే నిరుద్యోగులకి.
కాదు అదే ఇప్పుడు ఈ ఇప్పుడు
నిరుద్యోగులు అంతే. కానీ నిరుద్యోగుల పేర్లు ఎక్కడ వాడాలో అక్కడ వాడుతున్నారు. అందరికీ మంచి జరుగుతుంది, అందరు బాగుపడుతున్నారు నిరుద్యోగుల పేరు మీద. కానీ నిరుద్యోగులు మాత్రం ఇట్లే ఉంటారు.
కానీ అంటే ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు నిరుద్యోగులకి ఇస్తామని పెట్టకుండా
అసలైన బీదోళ్ళు అంటే నిరుద్యోగులే
అదే నేను చెప్తున్నా అబ్బా.
బేసిక్‌గా వీళ్ళు ఏం చేయాలంటే ఒకటే పెట్టాలి.
ఇప్పుడు
మా కార్యకర్తలకు మాత్రమే, నిరుద్యోగులు ఎవరు అప్లై చేయొద్దు అనితే అయిపోయిద్ది కదా!
మాత్రమే. అంటే ఆ అంత అయిపోయేది.
మీరు రేపు మీ కార్యకర్తలే మీకు ఓటేయాలి, మిగతా వాడు ఎవడు కాంగ్రెస్ ఓటేయద్దు వద్దా అన్నవా రేవంత్ రెడ్డి?
ఆ నిరుద్యోగులు వద్దు కదా, నిరుద్యోగులు వద్దు వద్దు.
ఎల్బీ నగర్లోనేమో ప్రమాణ స్వీకారం రోజు ముప్పై లక్షల మంది నిరుద్యోగుల కాయ కష్టంతో వచ్చిన ఈ ప్రభుత్వము అని చెప్పి ఇవాళ కేవలం నా కార్యకర్తలకు ఇచ్చుకుంటా అంటున్నావు.
అవును. హ్మ్. హ్మ్.
కేవలం కార్యకర్తలకే ఇస్తే కేవలం నీ కార్యకర్తలు నువ్వే ఓటేసుకో.
హ్మ్.
రేపు నువ్వు కొడంగల్లో పోటీ చేసినప్పుడు నా కార్యకర్తలే నాకు ఓటేయండి, మిగతా వాళ్ళు ఎవరు వేసినా మర్యాద ఉండదు, మంచిగా ఉండదు, మింగేస్తా నేను నల్లమల్ల పులిని అని నువ్వు చెప్పాలి అప్పుడు.
హ్మ్. హ్మ్. ఆ!
అంతే. నువ్వు పాటలలో కూడా కాంగ్రెస్ కార్యకర్తలకి ఇస్తున్నామని ఆ నల్గొండ గద్దరన్నతో పాడించుకోవాలా,
అంటే నా కాంగ్రెస్ కార్యకర్తలకే పథకాలు ఇచ్చామనేది ఉండాలనా?
పాడించుకోండి, మేము ఇచ్చిన మళ్ళా
మేము వాడతాం అప్పుడు, వాళ్ళు వాడాల్సిన అవసరం లేదు, నిరుద్యోగులమే వాడతాము. కాంగ్రెస్ కార్యకర్తలకే ఇచ్చిర్రు అని చెప్పేసి మేమే వాడతాము.
కాదు. అట్లా బొమ్మరిల్లు సినిమాలలో అంటాడు ఈయన, నాన్న నా కళ్ళల్లోకి చూసి మాట్లాడండి నాన్న, నన్ను అడగండి నాన్న, ఏదైనా ఉంటే నా ఫ్రెండ్స్ని అడుగుతారు నాన్న. సిద్ధ అరే ఇప్పుడు నేనంట కదరా మాట అంటే మీరు అంటారు కానీ మీరు చెయ్యరు అంటే
అదే కానీ కానీ ఆ అవకాశం అని ఇచ్చిండు ప్రకాష్ రాజ్. ఈడ అది కూడా లేదు.
ప్రకాష్ రాజ్ ఇచ్చాడు. జస్ట్ ప్రకాష్ రాజ్ అన్న అడగకుండా అన్ని కొనిస్తాడు, కానీ ఈయన ఎండ పెడుతుండు.
ఆ కనీసం ఈడ అది కూడా లేదు, ఎండ పెడుతుండు, ఎండిన చేప పరిస్థితి
అంటే ప్రకాష్ రాజ్ లెక్కనే కానీ
ఆ!
అయిపోయింది.
ఇది అది కాదు.
ప్రకాష్ రాజ్ క్యారెక్టర్లో కొంతవరకు ఉన్నా ప్రకాష్ రాజ్ అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తాడు.
అదే ఇది గాని ఇది కాదు. ఇది అది కాదు.
అట్లా అంటే ఆ క్యారెక్టర్ అట్లాంటి క్యారెక్టర్ కానీ
ఇక్కడ ఎట్లుంది అన్న, చెరువులలో నీళ్ళు లేవు కానీ చెరువు చుట్టూ మాత్రం హైడ్రా ఆఫీసర్లు ఉన్నారు,
అట్లా.
హ్మ్.
అట్లుంది.
ఈ ఈ ఇది వాస్తవం. అంటే బేసిక్‌గా అంటే ఒకటి.
నీళ్ళు లేవు చెరువులో.